సాయిని తలచెదము, భక్తి మీర కొలిచెదము, కష్టాలు తొలగించగా వచ్చి చేరునా సాయే. సాయిని తలచెదము, భక్తి మీర కొలిచెదము, కష్టాలు తొలగించగా వచ్చి చేరునా సాయే. నమ్మిన వారిని ఎన్నడూ విడువడు, నమ్మని వారికైనా నమ్మిక కలిగించు. నమ్మిన వారిని ఎన్నడూ విడువడు, నమ్మని వారికైనా నమ్మిక కలిగించు. కమ్ముకు వచ్చే కడగండ్లనన్నిటిని ఇట్టే తొలగించును ఆ సాయి దేవుడే. కమ్ముకు వచ్చే కడగండ్లనన్నిటిని ఇట్టే తొలగించును ఆ సాయి దేవుడే. సాయిని తలచెదము, భక్తి మీర కొలిచెదము, కష్టాలు తొలగించగా వచ్చి చేరునా సాయే. సమాధి నుంచే తన భక్తులను సమాధానపరచును ఎల్లవేళలా. సమాధి నుంచే తన భక్తులను సమాధానపరచును ఎల్లవేళలా. సతతము తన భక్తుల సన్మార్గము నడిపించి ఇహపర శాంతి సౌఖ్యం కలిగించున సాయే. సతతము తన భక్తుల సన్మార్గము నడిపించి ఇహపర శాంతి సౌఖ్యం కలిగించున సాయే. సాయిని తలచెదము, భక్తి మీర కొలిచెదము, కష్టాలు తొలగించగా వచ్చి చేరునా సాయే. శ్రద్ధా సబూరీలను మరువకు ఎన్నడూ, ఏకాదశ సూత్రాలను ఆకళింపు చేసుకుని. శ్రద్ధా సబూరీలను మరువకు ఎన్నడూ, ఏకాదశ సూత్రాలను ఆకళింపు చేసుకుని. సాయి పదమ్మున సాగించు నీ పయనం, అది నీకు చూపించు సరియగు సద్గతి మార్గం. సాయి పదమ్మున సాగించు నీ పయనం, అది నీకు చూపించు సరియగు సద్గతి మార్గం. సాయిని తలచెదము, భక్తి మీర కొలిచెదము, కష్టాలు తొలగించగా వచ్చి చేరునా సాయే.